Chinni chitralu.
ఒకప్పుడు కొండల మధ్య ఉన్న ఒక గ్రామంలో రాజన్ అనే రైతు ఉండేవాడు. అతను ఆ ప్రాంతంలో పచ్చని పొలాలు కలిగి ఉన్నాడు మరియు అతని పంటలు అనేక కుటుంబాలను పోషించాయి. కానీ ఒక వేసవిలో భయంకరమైన కరువు వచ్చింది. చుక్క వర్షం లేకుండా రోజులు వారాలుగా మారాయి మరియు భూమి పగుళ్ళు ప్రారంభమైంది. ఒకప్పుడు గాలికి నాట్యం చేసిన రాజన్ పంటలు ఇప్పుడు వాడిపోయాయి, నిర్జీవంగా పడి ఉన్నాయి. ఎంత ప్రయత్నించినా రాజన్ తన పొలాలను కాపాడుకోలేకపోయాడు. అతను ప్రతీదీ ప్రయత్నించాడు. లోతైన బావులు తవ్వాడు, వర్షం కోసం ప్రార్థించాడు మరియు తెల్లవారుజాము నుండి సాయంత్రం వరకు పనిచేశాడు. అయినా కరువు కరుణించలేదు. నిరాశగా మరియు అతను ప్రతీదీ కోల్పోతానని భయపడ్డాడు. ఒక సాయంత్రం రాజన్ ఒక పాత మర్రి చెట్టు కింద తల చేతుల మధ్య పెట్టి కూర్చుండగా అతనికి సన్నని కిచకిచా శబ్దం వినిపించింది. తల పైకి ఎత్తి చూడగా తన పాదాల చుట్టూ తిరుగుతూ ఒక చిన్న పక్షి కనిపించింది. ఇది సాధారణమైన చిన్న పిచ్చుక. నీకు నాకంటే ఎక్కువ శక్తి ఉంది అని గొణుగుతూ రాజన్ కూర్చున్నాడు. ఆ పిచ్చుక అతని బాధను అర్థం చేసుకున్నట్లుగా బిగ్గరగా కిచకిచ అంటూ ఎగిరిపోయింది. రాజన్ ఏమీ ఆలోచించకుండా తిరిగి తన దుఃఖంలో మునిగిపోయాడు. మరుసటి రోజు రాజన్ ఎండిపోయిన తన పొలాల గుండా వెళ్తుండగా అదే పిచ్చుక కిచకిచ శబ్దం చేస్తూ ఉత్సాహంగా రెక్కలు తట్టుతూ కనిపించింది. అది కొన్ని అడుగులు ముందుకు వెళ్ళి ఆగి అతనిని అనుసరించమని పురిగొల్పుతున్నట్లుగా అతని వైపు తిరిగి చూసింది. కుతూహలంతో రాజన్ పక్షి వెంట నడిచాడు. ఆ చిన్న జీవి అతన్ని తన పొలం అంచుకు తీసుకువెళ్ళింది. అక్కడ రాళ్ల గుంపు ఉంది. రాజన్ ఆ ప్రదేశం గురించి పెద్దగా ఆలోచించలేదు, ఎందుకంటే ఇది మిగిలిన భూమిలాగా బంజరు మరియు పొడిగా ఉంది. పిచ్చుక పెద్దగా కిచకిచలాడుతూ రాళ్ల చుట్టూ దూకడం ప్రారంభించింది. రాజన్ ఆశ్చర్యంతో ప్రాంతాన్ని పరిశీలించడానికి వంగాడు. అతను ఒక రాయిని పక్కకు జరిపినప్పుడు ఒక చిన్న నీటి దారని గుర్తించాడు.
అతని గుండె చప్పుడు పెరిగింది. కొత్త ఆశతో అతను త్వర త్వరగా లోతుగా తవ్వాడు మరియు ఆశ్చర్యంగా ఒక దాగి ఉన్న జలాన్ని కనుక్కున్నాడు. తాజా చల్లని నీరు ప్రవహించి ఆ పరిసరాల భూమిని తాకింది. సంతోషంతో రాజన్ త్వరగా నీటిని తన పంటకు మరలించాడు మరియు కొన్ని రోజుల్లో మొక్కలు పెరగడం ప్రారంభించాయి. ఒకప్పుడు ఎండిపోయిన రాజన్ పంటలు మళ్ళీ పెరగడం చూసిన గ్రామస్తులు ఆశ్చర్యపోయారు. ఇంత తీవ్ర కరువు కాలంలో పంటను ఎలా కాపాడగలిగావు అని వారు ప్రశ్నించారు. అప్పుడు రాజన్ నవ్వుతూ పక్కనే కంచె మీద ఉన్న చిన్న పిచ్చుకను చూపించాడు. కృతజ్ఞతతో నిండిన గొంతుతో, నాకు కనిపించని సహాయకుడు ఉన్నాడు అని అతను చెప్పాడు. ఈ చిన్న పక్షి నన్ను నీటి వద్దకు నడిపించింది. దాని మార్గదర్శకత్వం లేకుండా నేను ఎప్పటికీ ఈ జలాన్ని కనుక్కోలేకపోయేవాడిని అని అన్నాడు. దీంతో స్థానికులు ఆశ్చర్యపోయారు. చిన్న జీవి కూడా చాలా పెద్ద మార్పుని కలిగిస్తుంది అని వారిలో ఒకరు గౌరవపూర్వకమైన తలవంపుతో వ్యాఖ్యానించారు.
మీరు ఇంకా ఇలాంటి లాంగ్ వీడియోస్ చూడాలనుకుంటున్నారా? అయితే కింద లింక్ని ప్రెస్ చేయండి. అలానే ఈ కథ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి.